మీరు చూస్తున్నారు సురేష్ ప్రాపర్టీస్ khammam అండి. నా పేరు సురేష్ బాబు. ఈ వీడియోలో ఒక G+1 building గురించి అయితే చూపిస్తానండి. ఇది ఎక్కడుంది ఏందనేది టోటల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక రెండు G+1 buildings అండి, నార్త్ ఫేసింగ్లో ఉంటాయి. ఇవి వచ్చేసి 154 గజాల్లో కింద సింగిల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూమ్తో ఉన్నటువంటి హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. చూడొచ్చు, మనం ప్రజెంట్ అయితే వరంగల్ క్రాస్ రోడ్లో అయితే ఉన్నామండి. ఇది డిబిఆర్ సర్కిల్ అంటారు. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే khammam పాత బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతాం. స్ట్రైట్కి వెళ్తే సూర్యాపేట khammam వెళ్ళే రోడ్డు, రైట్ సైడ్కి వెళ్తే మనం వరంగల్ వెళ్ళే రోడ్డు అయితే ఉంటుందండి. పాత బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. నేను చూపెట్టబోయే హౌస్ వచ్చేసి ఈ సర్కిల్కి చాలా దగ్గరలో ఉంటుందండి, వాకబుల్లో ఉంటుంది. ప్లస్ ఇక్కడ కనపడే ఈ రోడ్డుకి అయితే జస్ట్ ఒక 150-200 మీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే నేను చూపెట్టబోయే హౌస్ అయితే ఉంటుంది. చూడొచ్చండి, ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. రెండు ఇల్లులు సేల్కున్నాయి. నేనైతే ఒక ఇల్లు ఎగ్జాంపుల్కి అయితే చూపెడతాను. ఇటు ముందుకెళ్ళి రైట్ సైడ్ తిరిగితే మనం స్టార్టింగ్లో చూసిన రోడ్డుకి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ బిల్డింగ్ పక్క నుంచి కూడా 30 అడుగుల రోడ్డుకి అటు సూర్యాపేట రోడ్డుకి అయితే కలుస్తుందండి. చూడొచ్చు, ఇది 154 గజాలు ఉత్తరం ఫేసింగ్ అండి. మొత్తం కార్ పార్కింగ్ ఏరియా చూడొచ్చు. స్టెప్స్ కానీ కింద మొత్తం పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. రోడ్డుకైతే చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఒక రెండు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా ఉంది హౌస్ అయితే. చూడొచ్చండి, అక్కడ లెఫ్ట్ సైడ్ అయితే బోర్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేశారు. మనం ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఇది ఉత్తరం తూర్పు రెండు వైపులా మెయిన్ ఎంట్రన్స్లు అనేవి ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, అక్కడ మనకి రైట్ సైడ్లో ఇప్పుడు నేను చూపెట్టే దగ్గర ఎక్కడైనా పెట్టుకోవచ్చు టీవీ, అటేపు ఆ సెల్ఫ్ దగ్గరైనా పెట్టుకోవచ్చు అండి. రెండు ఆప్షన్లు అనేది ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, ఇది మొత్తం హాలు, లోపల సీలింగు, చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి. మొత్తం కంప్లీట్ కాలేదు, ఒక 95% కంప్లీట్ అయిపోయింది. కలర్స్ కోటింగు ఒకటి వేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. చూడొచ్చు, బెడ్రూమ్ అయితే చాలా పెద్ద బెడ్రూమ్ అయితే వచ్చింది. కొంచెం పెద్ద సైజు కాట్స్ వేసుకున్నా కానీ చాలా ఫ్రీనెస్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి విండో, ఇక్కడ వచ్చేసి ఐరన్ బీరువా స్పేసెస్ చూడొచ్చు. చాలా విశాలమైనటువంటి బెడ్రూము, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది 154 గజాలు, నార్త్ ఫేసు. దీని ప్రైస్ వచ్చేసి 75 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఖమ్మంకి జస్ట్ ఒక 4-5 కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది మన పాత బస్ స్టాండ్కి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఎక్కడా లేవండి. కిచెన్లో ఉన్నాం ప్రజెంట్. రోడ్డుకి కూడా చాలా దగ్గరండి. మెయిన్ మనకి ట్రాన్స్పోర్టేషన్ అనేది ఒకవేళ వెహికల్ ఉన్నా లేకపోయినా మనకి అట్లా రోడ్డు మీదకి వస్తే ఏదో ఒక ఆటో అయితే మనకైతే దొరుకుతుందండి. ఎక్కడికి వెళ్ళటానికైనా, బస్ స్టాండ్కి వెళ్ళటానికైనా, లేకపోతే హైదరాబాద్ పోవాలన్నా కానీ మనకి జస్ట్ 4 అడుగులు వేస్తే మెయిన్ రోడ్ అనేది వస్తుంది. చూడొచ్చు, మనం ప్రజెంట్ ఇంటి వెనకున్నామండి. ఇది మొత్తం వాష్ ఏరియా మనం చూసింది. 100% వాష్ తోటి ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి మనం అయితే ఇంటి ముందుకైతే రావచ్చు. మనం ఇప్పుడు స్టెప్స్ ద్వారా పైకి అయితే వెళ్దామండి. ఈ ఇంటికి చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి. ఒక రైలింగ్ ఒకటి వేయలేదు, ప్లస్ కలర్స్ కోటింగ్ కూడా రెండో కోటింగ్ వేయాల్సి ఉంటుంది. చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఎవరైనా తీసుకుంటే ఇల్లు కనుక నచ్చి ఇవన్నీ చేపించి మనకి కంప్లీట్ చేసే ఇస్తారండి. ఇక్కడ స్టీల్ రైలింగు ప్లస్ గ్లాస్ అనేది ప్రొవైడ్ చేశారండి ఫస్ట్ ఫ్లోర్లో చూడొచ్చు. ఈ ఇంటికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది first floor main entrance. Main entrance అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో తూర్పు వైపు డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఇటేపు సైడ్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అయితే ఉంటుందండి. పర్టికులర్గా ఈ ప్లేస్లో అయితే మనం టీవీ అయితే పెట్టుకోవచ్చండి. చాలా పెద్ద హాల్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు, చూడవచ్చు. బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే హాల్ అనేది ఈ విధంగా ఉంటుంది. అటు తూర్పు వైపు ఉన్న గల్లీ అండి అది, చూడొచ్చు. ఇందులో వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెను. ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్ అంటారు దీన్ని. ఇందులో చూసుకోవచ్చు, సీలింగ్ కూడా చాలా డిజైన్ తోటి అయితే తయారు చేశారండి. రోడ్డుకి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. తక్కువ బడ్జెట్ అండి మెయిన్. నేనైతే చెప్పడం కాదు, ఒకసారి ఇల్లు వచ్చి చూడండి, చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటి పరిస్థితి ఎట్లా ఉంది ఏందనేది. నేను చెప్పేదానికంటే మీకు ఒకసారి విజిట్కి అయితే రాండి, ఇల్లు చూడండి. నేనైతే 100% మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని ఇళ్ళ మధ్యలో అయితే ఉంటుందండి ఈ ఇల్లు.
ప్లస్ రోడ్డు కూడా దగ్గర, బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. 24 అవర్స్ మనకి ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి. బెడ్రూమ్లో మనకి వెంటిలేషన్ కోసం ఇటు సైడ్ విండో, సెల్ఫ్లు, అటాచ్డ్ వాష్రూమ్ అంతా ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, రెండు వైపులా విండో అనేది ఇచ్చారండి. 100% వాస్తుతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ ఇది. చూడొచ్చండి, పైన సీలింగ్ కూడా. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. చూడొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ అయితే చేయండి, మనం అయితే చూపిస్తాం. అక్కడ మనకి ఐరన్ బీరువా స్పేస్ అండి, ఖాళీగా ఉన్నది. ఇటు మనం బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చినాం. ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో డైనింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఇందులో ఏంటంటే సపరేట్గా పూజ గది అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. ఒక ఇద్దరు మనుషులు అయితే మంచి కూర్చొని దేవుడికి అయితే పూజ అయితే చేసుకోవచ్చు, దీపారాధన లాంటిది. ప్రజెంట్ కిచెన్ ఇది. కిచెన్లో కూడా మనకి సెల్ఫ్లు, సన్ సైడు, గ్రానైటు అనేది యూజ్ చేశారు. చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ అయితే చేయండి. మాకు khammamలో తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలి, మేము తీసుకుంటాం, రోడ్డుకు దగ్గర ఉండాలి అనుకునే వాళ్ళకైతే మంచి వ్యూస్ అండి. ఎక్కడెక్కడో పోయి 75-80 లక్షలు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్సే అమ్ముతున్నారు khammamలో. ఇదైతే నాకు తెలిసి కొంచెం తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి నేనైతే ప్రిఫర్ చేస్తున్నా. చూడొచ్చు, ఇది మొత్తం వాష్ ఏరియా అండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ కూడా చిన్న చిన్న గల్లీలు అయితే ఉన్నాయి. ఇటు తూర్పు వైపు గల్లీ నుంచి ఇంటి ముందుకైతే మనిషి అయితే పూర్తిగా అయితే తిరిగి రావచ్చండి. అంత చక్కటి ప్లానింగు వాస్తుతోటైతే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఒకసారి పైకి వెళ్ళి కూడా చూద్దాం. మ్యాక్సిమం వీడియోని అయితే షేర్ చేయండి అండి. మీరు షేర్ చేయడం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియోని అయితే లైక్ కూడా చేయండి.